Hello all, this is Doctor Ayesha. ఈరోజు నేను పెద్దవాళ్ళలో వచ్చే ఒక ఇంట్రెస్టింగ్ డిసీజ్ గురించి చెప్తాను. ఇలాంటి కేసులు మనం బయట చూసే ఉంటాము, ఏదైనా ఊరికి వెళ్ళేటప్పుడు దారిలో కావచ్చు, ఎక్కడైనా చూసుంటాం, బట్ నోటీస్ చేసి ఉండం. పార్కిన్సన్స్ డిసీజ్ అనేసి అంటారు దీన్నే, తెలుగులో వణుకుడు వ్యాధి అని కూడా అంటారు. ఇది మన మెదడులో సబ్స్టాన్షియా నైగ్రా అనే ఒక భాగం ఉంటుంది. అక్కడ న్యూరాన్స్ అనేవి డీజనరేషన్ అయిపోవడం వల్ల వస్తుందన్నమాట. మన బాడీలో పుట్టినప్పుడు ఉండే న్యూరాన్స్ పెద్ద అయ్యే కొద్దీ తగ్గిపోతూ వస్తాయి. ఒక్కసారి డీజనరేట్ అయిపోయిన న్యూరాన్ మళ్ళీ రావడం అనేది జరగదు. ఇలా న్యూరాన్స్ డీజనరేషన్ వల్ల మనకి ఇంకా చాలా రకాల డిసీజులు ఉన్నాయి. పార్కిన్సన్స్ డిసీజ్ కూడా ఒకటి. ఇది జెనెటిక్ గా కూడా వచ్చే అవకాశం ఉంది. ఇందులో ఉండే ఇంట్రెస్టింగ్ క్లినికల్ ఫీచర్ ఏంటి అంటే ఎవ్రీథింగ్ స్లో. ప్రతి పని ఆ పేషెంట్ చాలా స్లోగా చేస్తూ ఉంటారు. అంటే హ్యాండ్ రైటింగ్ చాలా చిన్నగా ఉంటుంది. అండ్ నడిచే విధానం కూడా shuffling gait or fastening gait అనేసి అంటారు. ఏంటంటే వాళ్ళు కొంచెం దూరం నడవడానికి కూడా చాలా ఎక్కువ టైం తీసుకుంటారు. అంటే పేషెంట్ ఒక అడుగు తర్వాత ఇంకో అడుగు వేసేటప్పుడు కాలిని గ్రౌండ్ నుంచి బయటకు కూడా తీయరు. చాలా మెల్లగా నిదానంగా డ్రాగ్ చేసుకుంటూ చాలా చిన్న చిన్న స్టెప్స్ వేస్తారనమాట. అండ్ వాళ్ళ ఎక్స్ప్రెషన్ కూడా ఉండదు. హైపోఫోనియా అనేసి అంటారు. అంటే మాస్క్ లైక్ ఫేస్ అనమాట. అంటే మనం ఏం చెప్తున్నా ఒకటే ఎక్స్ప్రెషన్, కామ్గా హైపోఫోనియాలో ఉంటారు వాళ్ళు, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఉండవు. ఇంకా పోస్చరల్ డిస్టర్బెన్సెస్ అంటారు. అంటే ఏంటంటే వాళ్ళు లేచి నిలబడి నడవడం వాళ్ళకంత కష్టంగా ఉంటుంది. సమ్టైమ్స్ పడిపోతూ కూడా ఉంటారు. ఇంకా పోస్చరల్ హైపోటెన్షన్ అనేసి కూడా అంటారు. ఏంటంటే వాళ్ళు సడన్గా లేచినా లేకపోతే సడన్గా పడుకునేటప్పుడు ఇలాంటప్పుడు వాళ్ళకి బాగా హైపోటెన్షన్లోకి వెళ్ళిపోయి కళ్ళు తిరుగుతాయి, ఇలా ఉంటుంది. ఇంకా వాళ్ళకి బ్లాడర్ బవల్ పూర్ కంట్రోల్లో ఉంటుంది. అంటే ఏంటంటే వాళ్ళు హోల్డ్ చేసుకోలేరు వాష్రూమ్కి వెళ్ళాలన్నా బాత్రూమ్కి వెళ్ళాలన్నా. అండ్ మెయిన్ ఫీచర్ ఏంటంటే రెస్టింగ్ ట్రిమ్మర్స్ అనమాట. అంటే వాళ్ళు కామ్గా ఉన్నా కూడా రెస్టింగ్ టైంలో కూడా వాళ్ళకి ట్రిమ్మర్స్ వస్తుంటాయి. అది కూడా పిన్ రోలింగ్ ట్రిమ్మర్స్ అనమాట. అంటే ఒక చేతి దగ్గర ఒక పిన్ పెట్టుకుని రోల్ చేస్తూ ఉంటాం కదా మనం, అలాగా కనిపిస్తుంది పిన్ రోలింగ్ ట్రిమ్మర్స్. అది కూడా అసిమెట్రికల్గా ఉంటాయి, రెండు చేతులకి పిన్ రోలింగ్ ట్రిమ్మర్స్ ఉంటాయి. ఇంకా రిజిడిటీ ఉంటుంది, అన్ని మజిల్స్ స్టక్ అయిపోతాయి, సరిగ్గా పని చేయవు. కాబట్టి వాళ్ళకి మింగడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది, రాయడానికి ఇబ్బందిగా ఉంటుంది, మాట్లాడడము ప్రతిదీ ఇంకా స్లోగా చేస్తూ ఉంటారు. స్లోగా నడవడము, స్లోగా మాట్లాడడము, స్లోగా మింగడము, అండ్ బ్లాడర్ బవల్ కంట్రోల్ లేకపోవడము, రెస్టింగ్ టైంలో కూడా ట్రిమ్మర్స్ ఉండడము, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. ఇలాంటి లక్షణాలన్నీ ఉన్నట్టయితే డాక్టర్ దీన్ని పార్కిన్సన్స్ వణుకుడు వ్యాధిగా నిర్ధారిస్తారు అండ్ ట్రీట్మెంట్ ఇస్తారు. Thanks for watching.